ప్రస్తుతం సర్వేల టైం నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో సీన్ మారుతుందా? కూటమి కట్టిన తర్వాత అధికార పక్షానికి ఒక దెబ్బ తగలపోతుందా? ఆజ్ తక్ సర్వే కానీ లేదంటే టైమ్స్ ఆఫ్ నో సర్వే కానీ, అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడైతే లెక్కలు మారుతున్నాయి, కాస్తంత కూటమి వైపు మళ్ళుతుంది ప్రజల అభిప్రాయం అనేది. నిజంగా ఆ సర్వేలు ఎంతవరకు ప్రామాణికంగా తీసుకోవాలి? ఇప్పుడున్న పరిస్థితుల్లో టైమ్స్ నో సర్వేలో కూడా కాస్తంత మార్పులు చేర్పులు రావడం జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకంగా గట్టి దెబ్బే అని అనుకోవాలా? ఇప్పుడు ఈ సర్వేలను అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొన్న కూడా రెండు సార్లు అనుకుంటా, 2 సార్లు 3 సార్లు టైమ్స్ నో చేసింది. అది కూడా లోక్సభ స్థానాలకు సంబంధించి దాదాపుగా 24 నుంచి 25 స్థానాలు వచ్చేసే అవకాశం ఉంటుంది. ఒకటో రెండో ఒక స్థానం అది కూడా టీడీపీ. కానీ ఇప్పుడు ఏకంగా సీన్ మారింది, 19 స్థానాల కంటే తగ్గింది అనేది ఒక రకంగా మార్పు ఏంటి? కూటమి దెబ్బ.
అప్పుడే చెప్పారు కదా వాళ్ళు, ఈ రోజుకి ఈ రోజు ఎన్నికలు జరిగితేనే, ఆ రోజుకి ఆ రోజు ఎన్నికలు జరిగితే అంత వస్తాయి. ఇప్పుడు ఎన్నికల దగ్గరకు వచ్చినాయి. సహజంగా ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత ప్రభుత్వ వ్యతిరేకత ఫోకస్ అవుతుంది, అట్లాగే జట్లు కట్టినటువంటి కాన్సెప్ట్ ఫోకస్ అవుతుంది, ఆటోమేటిక్గా తగ్గుతుంది. అదే ఇప్పుడు కనబడుతుంది మనకి.
సాధారణ ప్రజల మీద ఈ జట్లు కూటములు ఈ ప్రభావం ఉంటుందా? సంక్షేమం, డెవలప్మెంట్ ఈ ఆస్పెక్టే కదా మొన్నటి వరకు చూసింది. ఇప్పుడు సడన్ గా ఎందుకు మారిపోద్ది?
అంటే ఎప్పుడైనా సరే విడప్పుడు ప్రభుత్వం మీద ఎందుకు వ్యతిరేకించాలా? ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఇప్పుడు సాధారణంగా సర్వే చేసే వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్తారు? ప్రయోజనాలు పొందే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు మాకు ఈ ప్రభుత్వం నచ్చలేదు, ఈ పథకం ఉంటే అంత ఉండకపోతే ఎంత అని అడుగుతారా? అనరు.
అవును.
రోజు పోయే కొద్దికి ప్రతిపక్షం ఇప్పుడు యాక్టివ్ అవుతుంది. యాక్టివ్ అయ్యి మేము ఇస్తాం అంతకంటే ఎక్కువ అని చెప్తుంది, ప్లస్ వాళ్ళు ఇస్తున్న తప్పు అని చెప్తుంది. ఇవన్నీ చర్చకు వస్తాయి.
అవును.
చర్చకు వచ్చినప్పుడు ఇప్పుడు ఓటుది ఇదే ప్రయోజనాలు పొందినటువంటి తెలుగుదేశం వాళ్ళు, జనసేన ఓటరు, అంటే జనసేన సింపథైజర్స్ అయిన ఫ్యామిలీ, తెలుగుదేశం సింపథైజర్స్ అయిన ఫ్యామిలీ, ఇట్లాంటి వాళ్ళు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేటప్పటికి టర్న్ అవుతారు.
అవును.
వాళ్ళ వాళ్ళ పార్టీలకు ఓట్లు వేసుకుంటారు. అవన్నీ జట్టు కట్టినప్పుడు ఆటోమేటిక్గా రిజల్ట్ తేడా వస్తుంది.
కూటమి కట్టినప్పటికీ కూడా వీళ్ళిద్దరికీ 44.1% రావడం అంటే పెద్ద ప్రయోజనం లేదనా కూటమితో?
అంటే ఎగ్జాక్ట్గా చెప్పడానికి ఏముండదు వీటిట్లో.
అవును.
వీళ్ళు చెప్పారు కాబట్టి 44.1 వస్తుంది. ఇప్పుడు మొన్నటిసారి కర్ణాటకలో కానీ వీటిట్లో 2-3% తేడాలు వచ్చినాయి బేసిక్గా. కాబట్టి శాతాలని కౌంట్ చేయలేము, కాకపోతే విన్నింగ్ రూట్ని అసెస్ చేయగలుగుతారు వీళ్ళు. ఇందులో ఇవాళ కంప్లీట్ రివర్స్ వచ్చింది. ఆజ్ తక్ వాళ్ళదేమో కంప్లీట్ రివర్స్ వచ్చింది, టైమ్స్ now ఇటు వచ్చింది.
ఏది ఆజ్ తక్? అవును. అవును.
కాబట్టి కంప్లీట్గా భిన్నమైనటువంటిది వచ్చినప్పుడు కన్ఫ్యూజన్ పెరుగుతుంది. ఇప్పుడు అట్లాంటి కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది ఆంధ్రప్రదేశ్లో.
టైమ్స్ నో ప్రకారం చూసుకుంటే 44 పాయింట్ చెప్పింది టైమ్స్ నో ఇచ్చింది సర్వే. భారతీయ జనతా పార్టీకి 2.1, 2.2 ఇచ్చారు. అంటే ఒక రకంగా పెరిగింది భారతీయ జనతా పార్టీ. ఏంటి దాని ఎఫెక్ట్, దేనివల్ల?
అంటే ఎలక్షన్ దగ్గరకు వస్తుంది, సెంట్రల్ ఇంపాక్ట్ ఉంటుంది, నరేంద్ర మోడీ ఇంపాక్ట్ ఉంటుంది, అయోధ్య ఇంపాక్ట్ ఉంటుంది.
అదే అంటున్నాను.
అట్లాగే పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది సహజంగా. అవి చూసుకునే కదా తెలుగుదేశం పార్టీ కావాలంది తమకి. తెలుగుదేశం పార్టీ ఎందుకు లెక్కేసుకుంది? ఇంతకుముందు 40 వచ్చింది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒక 5 లెక్కేసుకుంటుంది, పవన్ కళ్యాణ్ వల్ల ఒక 6 లెక్కేసుకుంటుంది, వీళ్ళ వల్ల ఒక 3 లెక్కేసుకుంటుంది, అక్కడికి ఒక 51 వచ్చింది. ఈ 3 కాంబినేషన్ ఓకే అనుకుంటే ఇంకొక 4% పెరగచ్చు, అప్పుడు 55 అవ్వచ్చు. అప్పుడు వీళ్ళకి ఆ 55 వీళ్ళకి వచ్చిందంటే అవతల వాళ్ళకి ఎంత తగ్గుతుంది? అప్పుడు 40 దగ్గరికి వైసీపీ వెళ్ళొచ్చు. ఇప్పుడు 45 ఉంది, ఇదే 50 ఉంది, 50 నుంచి వాళ్ళు 40కి వెళ్ళొచ్చు.
ఇప్పుడు వీళ్ళు చెప్పింది 47 అనుకుంటా వైసీపీకి.
47 చెప్పారు. అవును, కాబట్టి ఆ లెక్కన అంతే కదా సహజంగా, మరి లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది బేసిక్గా?
అంటే 47 అంటే తగ్గుతుంది కదా. ఇంకేమి అంటే సంక్షేమం ఇదంతా ఏం ఎఫెక్ట్ చూపించదా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి?
అది ఉండబట్టినే ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నాయి సహజంగా.
సర్వేలు తగ్గడం అంటే అంటే నిలబడుతుంది అంతే, ఓటింగ్ పెరగట్లేదు కదా, వీళ్ళ అంచనా పెరగాలని కదా.
అంతే. ఇప్పుడు క్రిందసారి సంక్షేమాన్ని చూసి వేయలేదు కదా జగన్కి, ప్రభుత్వ వ్యతిరేకత అంత భారీ వచ్చింది. ఇప్పుడు సంక్షేమం కారణంగా ఆ వ్యతిరేకత నిలబడింది. అంటే ఓ రకంగా చెప్పాలంటే చంద్రబాబుకి 40కి పడిపోయింది, ఇక్కడ ఇతనికి 47 దాకా ఉంది. 47 దాకా ఉంది అంటే కనుక అది పాజిటివ్ ఇమేజ్ ఉన్నట్టే కదా. ఓ 3% తగ్గుతుంది. కంప్లీట్గా అందరూ పాజిటివ్గా ఎందుకు ఫీల్ అవుతారు బేసిక్గా?
అవును. గ్రామీణ స్థాయిలోను అర్బన్లో చూసుకుంటే డిఫరెన్స్ ఎక్కువ కనిపిస్తుందా? అంటే వీళ్ళు చెప్తున్న లెక్క అర్బన్లో కూడా మహిళా ఓటు బ్యాంక్ అంతా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు పింఛన్లు తీసుకుంటారు, ఇల్లులు తీసుకున్నారు, ఇవన్నీ అనేది. ఇంకా అలాంటప్పుడు ఓట్ బ్యాంక్ అంత తేడా ఎందుకు వస్తుంది అనేది, ఓటు శాతం ఎందుకు?
ఏముందని 3% తేడా పెద్ద తేడా ఏం కాదు వాస్తవంగా చెప్పాలంటే. 3% తేడా లేకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ లేబర్లో 100కి 80% మంది jagan నమ్ముతున్నారు. ఇప్పుడు అందులో కొంత యువతలకి డివైడ్ కావాలి లేబర్లో. అదే సందర్భంలో మధ్యతరగతిలో 100కి 60% మంది జగన్కి వ్యతిరేకంగా ఉంటారు. అది తగ్గదు, ఇంకా అది పెరిగేదే కానీ. ఎందుకంటే మధ్యతరగతికి వచ్చేటప్పటికి మీకు వ్యాపారస్తులు, లేకపోతే కొట్లో గుమస్తాలు చేసుకునేవాళ్ళు, అంటే గుమస్తాలు చేసుకునే వాళ్ళకైతే jagan పట్ల పాజిటివ్గా ఉంటుంది, కానీ యజమానులకి మైనస్ ఉంటుంది. అలాగే ఈ మధ్యతరగతిలో ఈ బెనిఫిట్స్ పొందేవాళ్ళు కూడా ఈ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అవుతుంటుంది.
అవును.
ఏది వాళ్ళ ఇళ్లలో పనిచేసే మనుషులు ఎక్కువ జీతాలు అడగటం, లేకపోతే కూలి పనులకి ఎక్కువ డబ్బులు అడగటం, ఇట్లాంటివి అడుగుతున్నప్పుడు ఇదంతా దేనివల్ల అంటే jagan ఇస్తున్న సంక్షేమ పథకాల వల్ల వీళ్ళందరూ ఇట్ట బలిసి కొట్టుకుంటున్నారని మాట్లాడుకుంటారు వీళ్ళు. కాబట్టి ఆ వ్యతిరేకత రోజు కూడా వాళ్ళు సైకలాజికల్గా ఫీల్ అవుతారు. అది కరెక్ట్గా ఇప్పుడు వ్యతిరేకత కిందకి ఫోకస్ అవుతుంది ఎలక్షన్స్.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మార్పులు, సామాజిక న్యాయం ఇవేమి పెద్దగా ఎఫెక్ట్ చూపించవా?
ఈ ఎఫెక్ట్ చూపెట్టకపోతే 10% 20% ఓట్లు రావాలి.
అంటే పెరగాలి కదా నేను అనేది.
47% కదా వచ్చిందంటే
ఇప్పుడు ఆయన why not 175 లక్ష్యం పెట్టుకున్నాడంటే పెరిగిపోవాలి, కనీసం 50 పైకే వచ్చేయాలి కదా, 50%.
అది సామాజిక న్యాయం అనేటువంటి పాయింట్ ఉంది కాబట్టి అక్కడికి వచ్చాడు 47 దగ్గర. ఇక అంతకు మించి తగ్గటం అనే, అంతకు మించి అంటే ఇక్కడ పథకం పొందినోడు పొందనోడు. ఇప్పుడు ఆయన చెప్పింది తన వల్ల పథకం పొందినోడు, ఆ పొందిన వాళ్ళల్లో కూడా అవతల పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అవును అవును.
అలాగే పొందని వాళ్ళందరూ మాత్రం వ్యతిరేకంగా ఉంటారు కదా. అలాగే తటస్థులకు వచ్చేటప్పటికి ఇది నచ్చదు.
సంక్షేమం. చంద్రబాబు నాయుడు ఎంతకంటే ఎక్కువ ఇస్తాడు అని నమ్మాలి వాళ్ళు, నమ్మరు వాళ్ళు. చంద్రబాబు నాయుడు వస్తే ఎక్కువ ఇస్తాడని నమ్మరు వాళ్ళు, ఎవ్వరు అన్నటువంటి ధైర్యంతోనే వేస్తారు వాళ్ళు ఓట్లు.
అవును.
రేపు చంద్రబాబు నాయుడు గారు ఎంతకంటే ఎక్కువ ఇచ్చారనుకోండి, వాళ్ళు బాబుకు కూడా వ్యతిరేకం అవ్వచ్చు. రేపు పొద్దున
కాంగ్రెస్ పార్టీ ఎఫెక్ట్ కూడా ఉంటుందా?
పెద్దగా ఏం కనిపించట్లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ అయితే ఏం కనిపించలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి పెరిగితే పెరగాల, కానీ ముందున్నటువంటి ఫోకస్ డౌన్ అయింది. ఇంకొకటి రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పొత్తు పెట్టుకుంటే కాంగ్రెస్ని పూర్తిగా డౌన్ ప్లే చేస్తారు మీడియా. కాబట్టి అప్పుడు పెద్ద ఇంపాక్ట్ ఏమి ఉండకపోవచ్చు.
అంటే 1.5% కాంగ్రెస్కి వస్తే కనుక అది పెరిగినట్టే తగ్గినట్టే?
వాళ్ళకి వచ్చింది క్రిందటిసారి అదే కదా, వాళ్ళ దాడు సాధించుకున్నట్టు, అంతకు మించి ఉండదు. అది కనుక ఒక 3% వస్తే అది jagan దగ్గర నుంచి చీలి అటుకెళ్ళినట్టు అవుతుంది.
వైసీపీ శ్రేణుల్లో జోష్ అయినా ఒక రకంగా ఈ సర్వేలు లేదు అంటే
లేదు, మొదటి సర్వేలో జోష్ వస్తే రెండో సర్వేలో డేలా పడిపోయారు, భారీగా డేలా పడిపోయారు. ఎందుకంటే ఆజ్ తక్ సీ వాటర్ సర్వే కొంచెం సీరియస్ సర్వే, సీ వాటర్ అనేటువంటి సివియర్ సర్వే అది. అలాంటి సర్వేలో దెబ్బతింటం అన్నటువంటిది భారీగా అందులో రివర్స్ అవుతున్నది. అక్కడ 17-8 ఇటుకి 8 వస్తాయని వైసీపీకి.
అవును.
కాబట్టి అది సహజంగా వాళ్ళలో డేలా పడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఒక రకంగా ఆజ్ తక్ అయితే డీలా పడినట్టే. కానీ ఎన్నికలకు ముందు వచ్చే ఎగ్జిట్ పోల్స్కి ఈ సర్వేలకి డిఫరెన్స్ ఏంటంటే ఓటర్ నాడి పట్టుకునో లేదంటే ఇప్పటివరకు ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమాల ఆధారంగా ఈ సర్వేలు చేస్తారు. ఈ సర్వేలోనే ఓటు శాతం తగ్గడం అంటే రేపొద్దున్న ఎగ్జిట్ పోల్స్ మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది.
అంటే ఎగ్జిట్ పోల్ అంటే ఆఫ్టర్ పోలింగ్ బూత్ నుంచి బయటకు వచ్చింది, ఖచ్చితంగా ఉంటుంది.
పోల్ అంటే ఓటు పర్సంటేజ్ మీద ఆధారపడి అది ఉంటుంది.
ఇంకా ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా అనేది ఆ రోజు తేలుతుంది
దీని మీద అయితే ఇదైతే ప్రామాణికం కాదు.
ప్రామాణికంగా.
రైట్, చూద్దాం. సర్వేలు ఒక రకంగా జోష్ తీసుకొస్తున్నాయి, ఒక్కొక్కసారి అయితే డేలా పడేలా చేస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వైసీపీకి గెలుపు ఖాయమనే చెప్తున్నాయి, కానీ ఓటు బ్యాంక్ విషయంలో మాత్రం వాళ్ళు అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వలేకపోతారా? ఇప్పటికే ఈ కూటమి వల్లే ఇలా ఉంటే భారతీయ జనతా పార్టీ, TDP, జనసేన మూడు కలిస్తే ఇదేమన్నా మారద్దా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సర్వేలో చూడాలి అది.